దైవగ్రంథమైన బైబిల్లో నుంచి కొన్ని లేఖనాలు చదువుకొని ధ్యానం చేద్దామండి. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో కొన్ని లైన్లు మాత్రం చదువుకుందామండి. మూడు లైన్లు. పేజీ నెంబర్ ఐదు వందల డెబ్బై నాలుగు. పేజీ నెంబరు ఐదు వందల డెబ్బై నాలుగు, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందామండి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. దేవుడు మన వినికిడిలో ఈ లేఖన భాగం దీవించి మనందరికీ అర్థమయ్యే రీతిలో దేవదేవుడు లేఖనాలను మనకు పంచిపెట్టునుగాక. గమనిస్తున్నామండి, ఇది ప్రవచన గ్రంథము, పాత నిబంధన గ్రంథం అంతా. యెషయా ప్రవక్త ఈ మాట, ఏలయనగా మనకు శిశువు పుట్టెను. ఏమండి, నీకు నాకు మనకు లేరా పిల్లలు? ఉన్నారు. ఈ శిశువు ఎవరు? మనకు అన్న పదం గమనించాలి. బహువచన పదం గమనిస్తున్నాం ఇక్కడ. ఏకవచన పదం అంటే నా, నీ, అది ఏకవచన పదం. మనము, మనకు, అది బహువచన పదాలండి. ఏలైనగా మనకు శిశువు పుట్టెను. ఎందుకు పుట్టాడు? ఎక్కడ పుట్టాడు? ఎవరికి పుట్టాడు? వగైరా వగైరా విషయాలన్నీ కూడా గ్రంథకర్త లూకా సువార్తలో మనము గమనించగలం. లూకా సువార్త ఒకటో అధ్యాయం గమనిద్దామండి, లేఖనం చదువుకుందాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనాలు, ఇరవై ఆరో వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందామండి. పేజీ నెంబర్ అండి నలభై ఎనిమిది, పేజీ నెంబర్ నలభై ఎనిమిది, లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి ముప్పై ఐదు వచనాల వరకు చదువుకుందామండి. ఆరవ నెలలో గబ్రియేలును దేవదూత గలిలియాలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయా ప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు తన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయన కిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దాననే, ఇదెలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఎలా అనగా మనకు శిశువు ఎలా పుట్టాడో ఇది ప్రవచన గ్రంథం అన్నమాట. పాత నిబంధన గ్రంథంలో అది ప్రవచనం. ఇక్కడ ఆ ప్రవచనము అక్షరాల తూచ తప్పకుండా నెరవేర్చబడుతూ ఉంది. మనం గమనిస్తున్నాం, కన్యకకు దైవకుమారుడు జన్మించాడు. దైవకుమారుడు జన్మించాడు. ఆయన సర్వోన్నతుని కుమారుడు అనబడును అని చూస్తూ ఉన్నాము. ఆ కన్యకు పుట్టిన శిశువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, దేవుని కుమారుడు. మనం గమనిస్తున్నామండి. ఏలయనగా మనకు శిశువు పుట్టిన సర్వోన్నతుని కుమారుడు, పరిశుద్ధుడైన దేవుడు మరి కన్యక మరియకు జన్మించాడు. పురుష ప్రమేయం లేకుండా, చేతి సహాయము లేకుండా తీయబడిన రాయి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ రాయి అమూల్యమైన రాయి, మూలకు తలరాయి. మనం గమనిస్తున్నాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. మనం గమనిస్తే ఈ శిశువు పుట్టిన దాన్ని బట్టి లోకానికి ఏమొచ్చింది? రెండో అధ్యాయం లూకా సువార్త రెండో అధ్యాయము, లూకా సువార్త రెండో అధ్యాయము ఒకటో వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందామండి. చూడండి, ఇంకా చెబుతున్నాడు మరియమ్మకు, ఇంకా పుట్టలేదు, శిశువు పుట్టలే, పుడతాడు. పుట్టినప్పుడు ఆ కుమారునికి నువ్వు ఈ పేరు పెడతావమ్మా యేసు. ఆ కుమారుడు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడు అనేసి దూత గబ్రియేలు దూత మరియమ్మకు వర్తమానము అందిస్తున్నాడు. గబ్రియేలు వర్తమాన దూత, మిఖాయేలు యుద్ధ దూత. దేవుని వద్ద అనేక దూత గణములు ఉన్నవి, అనేక మంది దూతలు ఉన్నారు. అందరి పేర్లు దేవుడు గ్రంథస్థం చేయించలేదు, కానీ కొందరి దూతల పేర్లు మాత్రమే మనం గమనిస్తున్నాం. పాత నిబంధన గ్రంథంలో కూడా దూత ప్రత్యక్షమై, ఆ దూత పేరు ఉండదు, దూత ప్రత్యక్షమై. ఇక్కడ గబ్రియేలు దూత అని పేరు మనం గమనిస్తున్నాం. ఆ గబ్రియేలు దూతనే ఇక్కడ మరొక చోట మరొకరికి దర్శనమిచ్చి చెబుతున్న మాట. రెండో అధ్యాయం లూకా సువార్త ఒకటో వచనం నుంచి, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను.
ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలియాలోని నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను. ఒకటో అధ్యాయంలో గబ్రియేలు మరియమ్మకు ఏ వర్తమానం చెప్పాడో ఆ వర్తమానం ప్రకారము ఆమె గర్భం ధరించింది. ఇక్కడ మనం గమనిస్తున్నాం, ప్రసవ దినములు నిండిన గర్భవతిగా గమనిస్తున్నాం. జనసంఖ్య వ్రాయించుకోవడానికి తమ పట్టణములకు వెళ్ళి మనం గమనిస్తున్నాం. ఎక్కడికి వెళ్ళారో, యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళారు. వారు అక్కడ ఉన్నప్పుడే మరియమ్మకు ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిసూరి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఈ భూమి నాది అన్నాడు దేవుడు. ఇది నేను నరులకు ఇచ్చుచున్నాను అన్నాడు. ఈ భూమి నాది అన్న ఆ దేవునికే ఈ లోకంలో ఆయన శరీరధారిగా మనుష్య కుమారుడిగా జన్మించినప్పుడు సత్రంలో ఆయన ఉండడానికి స్థలము లేదు అని చూస్తున్నాం. నక్కలకు బొరియలు ఉన్నాయంటాడు యేసుప్రభు, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయంటాడు యేసుప్రభు. మనుష్య కుమారుడైన ఆయనకు తలవాల్చుకున్నట్టుకు లోకంలో స్థలం లేదంటాడు. అనేక మంది వ్యక్తుల హృదయాలలో హృదయమనే గూడు ఆయనకు లేదండి. ఆ గూడు ఆయనకు స్థానాన్ని ఇస్తలేదు. అనేక మంది నాడైనా నేడైనా ఇదే స్థితి. ఎందుకు ఇలాంటి పరిస్థితిలో దేవుడు మానవుడిగా జన్మించాల్సిన అవసరము ఆవశ్యకత ఎందుకు వచ్చింది అని ప్రశ్న వేసుకొని చూస్తే దానికి జవాబు మరొక చోట వ్రాయబడి ఉంది. రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. మీరు ఓ కొరింథీ సంఘస్థులారా, పంచరత్న కాలనీలో ఉన్న బ్రదర్న్ అసెంబ్లీ ప్రార్థనా మందిరంలోని విశ్వాసులారా, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము ఆయన దరిద్రుడాయెను. ఎందుకు ఆ రీతి అట్టి స్థితి ఎందుకు కలిగిందో చూస్తున్నాం. నిన్ను నన్ను మనల్ని ధనవంతులు చేయడానికి, శ్రీమంతులను చేయడానికి, సంపన్నులను చేయడానికి ఆయన దరిద్రుడిగా దరిద్రుడిగా దీనుడిగా, రిక్తుడిగా, ఏమీ లేనివాడుగా జన్మించవలసిన అవసరం ఏర్పడింది. జన్మించాడు, జన్మించాడు. మరి ఎక్కడ లేకపోతే పశువుల పాకలో పశువులు నీళ్లు తాగే తొట్టిలో పరుండబెట్టారు. పశువుల పశువులు పాకలో పశువులు నీళ్లు తాగే తొట్టిలో పరుండబెట్టారు. మనం గమనిస్తున్నాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. దూతలు మిక్కిలి ప్రకాశమానంగా ఉంటారు. ఆకాశంలో నక్షత్రాలు స్వయం ప్రకాశం దానంతకయ్యే ప్రకాశిస్తూ ఉంటాయి. మనం గమనిస్తున్నాం ఇక్కడ కూడా దూతలు ప్రకాశమానంగా ఉంటారు. అంటే ప్రకాశమానం అంటే వెలుగు, వెలుగు. ఆ వెలుగును చూసిన, ఆ ప్రకాశాన్ని చూసిన ఆ కాపరులు, ఆ గొర్రెల కాపరులు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత భయపడకుడి, భయపడే వ్యక్తికి భయపడకని చెప్పాలి. ఫస్ట్ మాట ఆ మాట చెప్తున్నాడు దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండెను. గమనిస్తున్నామండి, పరలోకంలో ఉన్న సైన్య సమూహం అంతా కూడా భూలోకానికి దిగి వచ్చినట్లు ఇక్కడ మనం గమనిస్తున్నామండి. గాన ప్రతిగానాలు గమనిస్తున్నాం ఈ అధ్యాయంలో, ఈ రెండో అధ్యాయంలో మనం గమనిస్తున్నాం. మనం గమనిస్తే ఒక మాట, పత్రము, తాళపత్ర గ్రంథం అన్న పేరు వింటారు అనేక మంది. ఆనాడు చరిత్ర రాయడానికి లేవన్నమాట, పేపర్ లేదు, ఎంకి లేదు. తాళపత్ర గ్రంథాలలో గ్రంథాలు రాసేవారు, చరిత్ర రాసేవారు. పత్రము, మన యేసు ప్రభువుని గురించిన పత్రం అనేది తాళపత్ర గ్రంథం కావచ్చు, మరొకటి కావచ్చు. అట్టి గ్రంథంలో రక్షకుడు ఈ లోకంలో జన్మిస్తాడన్నమాట మనం గమనిస్తున్నాం. ఎక్కడ జన్మిస్తాడు? సత్రములో. పత్రము, సత్రము, మనం గమనిస్తున్నాం ఆ మాట. పత్రము, సత్రము. ఏ గోత్రంలో జన్మిస్తాడు? యూదా గోత్రము. పత్రము, సత్రము, గోత్రము, స్తోత్రము అన్న పదాలు ఇక్కడ మనం గమనిస్తున్నాం. యూదా గోత్రపు సింహము మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన రాయబడ్డ మాట అక్షరాల నెరవేర్చబడుతూ ఉందండి. చూస్తున్నాము, రక్షకుడు నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానము. నాడు నేడు, నాడు సంతోషం ప్రజలకు. ఈ మాట వింటున్న నేడు కూడా మనందరికీ సంతోషమే. ఇదిగో ప్రజలందరికీ, సామాన్యులేమి సామంతులేమి, సామంతులేమి, రాజులేమి, ధనికులేమి, పేదవారేమి, అందరికీ, ప్రజలందరికీ, భూదిగంత నివాసులు అందరికీ కూడా మహా సంతోషకరమైన శుభవర్తమానం ఏదంటే రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. మనకు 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 మానవులందరికీ పుట్టిన దైవ కుమారుడు కన్య మరియకు పుట్టాడు. మనందరికీ ఆయన కుమారుడు. ఆ కుమారుడు మనకు కున్నారు కుమారులు, మన కుమారులు దైవ కుమారులు కాదు కదా. ఆయన సర్వోన్నతుని కుమారుడు అనబడును, ఆయన పరిశుద్ధుడు, ఆయన దేవుని కుమారుడు అనబడును. మరి మరియకు పుట్టిన ఆ యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు, ఆయన దేవుని కుమారుడు. ఎందుకు మానవుడిగా ఈ లోకంలో జన్మించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎందుకు ఏర్పడింది? ఎందుకు పుట్టాల్సి వచ్చింది దేవుడు? ఎక్కడో పరలోకంలో మూడో ఆకాశంలో సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తున్న ఆయన భూలోకంలో దీనుడిగా, రిక్తుడిగా, ఏమి లేనివాడుగా ఎందుకు పుట్టాల్సి వచ్చిందో ఇందాక ఒక వివరణ చూశాం రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో. ఇంకా అనేకమైన వివరణలు రాయబడి ఉన్నాయి, అనేక వివరణలు గ్రంథంలో రాయబడి ఉన్నాయి. అంతేకాకుండా మనం గమనిస్తే ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడిన రాయబడింది. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం రెండో లైన్లో ఆ మాట వ్రాయబడింది. మనకు కుమారుడు అనుగ్రహింపబడిన. ఏ కుమారుడైనా దైవ కుమారుడు. ఈ కుమారుడు పరిశుద్ధుడు. ఎందుకు అనుగ్రహింపబడ్డాడు? దేవుడు మనల్ని ప్రేమించాడు. దేవుడు మనల్ని ప్రేమించాడు. యోహాను రాసిన సువార్తలో మూడో అధ్యాయం పదహారో వచనంలో ఆ మాట సుస్పష్టంగా వ్రాయబడింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించును అని వ్రాయబడింది. ఎంతని చెప్పగలం? ఇంతని చెప్పడానికి మన వద్ద ఏ ఏది లేదు, కొలబద్ద లేదు, తూనిక గుండు లేదండి. ఇంత ప్రేమించాడు ఈయన అని చెప్పడానికి లేదు. అంతులేంతగా ప్రేమించాడు. అంతులేని ప్రేమ ఆయనది, వింతైన ప్రేమ, పరిశుద్ధమైన ప్రేమ, మరి కల్ముష్యం లేని ప్రేమ, స్వార్థం లేని ప్రేమ, నిస్వార్థంగా ప్రేమించాడు దేవుడు. ఆ మాట ఇక్కడ మనం గమనించగలం. యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయంలో మరి గమనించగలం. ఏలయనగా మనకు శిశువు పుట్టిన, మనకు కుమారుడు ఎందుకు అనుగ్రహింపబడ్డాడో ఇక్కడ ఆ ప్రశ్నకు జవాబు రాయబడింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. మూడో అధ్యాయం పదహారో వచనం. కాగా ఆయన, అదే దేవుడు, తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాడి యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన అనుగ్రహించాడు. ఎందుకు పుట్టాడో, ఎవరికి పుట్టాడో చూశాం, ఎక్కడ పుట్టాడో, ఎలా పుట్టాడో చూశాం. ఎందుకు అనుగ్రహింపబడ్డాడు కుమారుడు మనకంటే ఆయన ద్వారా. ఇక్కడ మనం చూస్తున్నాం, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాడి యందు విశ్వాసముంచువాడు. ఎవరైనా కావచ్చు, నేను కావచ్చు, మీరు కావచ్చు, లోకంలో ఏ వ్యక్తి అయినా కావచ్చు. వర్ణ భేదం లేదు, వయో భేదం లేదు, లింగ భేదం లేదు, ప్రాంతీయ భేదం లేదు. ఎవరైనా ఎవరైనా ఆయన యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని మనకు కుమారునిగా అనుగ్రహించాడు. ఆ కుమారుని యందు విశ్వాసం ఉంచితే నువ్వు నశింపవు.
నువ్వు నశింపవు, నీవు నిత్య నరకానికి వెళ్ళవు, నిత్య జీవానికి వెళ్తావు. అందుకే ఆయనను అనుగ్రహించాడు. పదిహేడవ వచనం కూడా ఒక మాట రాయబడింది ఇక్కడే చూడండి. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. ఎందుకు పంపాడో, ఎందుకు దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడో చూస్తున్నాం. లోకానికి తీర్పు తీర్చడానికి కాదు, లోకము రక్షింపబడడానికి. లోకమంటే మట్టి కాదోయ్, లోకమంటే మనుషులోయని గురజాడ వెంకట అప్పారావు కవి ఆ మాట అన్నాడండి. లోకమంటే మరొకటి అనుకుంటాం కదా, మనం గమనిస్తున్నాం. లోకము రక్షణ పొందుడికే తన కుమారుని ఈ లోకానికి పంపించాడు కానీ లోకమును తీర్పు తీర్చుటకైనా పంపబడలేదు. నేడు రక్షకుడే, నేడు రక్షకుడే, రేపు తీర్పరిగా రాబోతున్నాడు, న్యాయాధిపతిగా రాబోతున్నాడు. నేడు అందరికీ రక్షణ సమీపంలో ఉందండి. నేడు రక్షణ అందరికీ సమీపంలో ఉంది. ఇక్కడ మరొక మాట కూడా మనం గమనించగలం. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఒకటో లైన్ చదువుకున్నాం, రెండో లైన్ చదువుకొని క్లుప్తంగా ధ్యానం చేశాం. మూడో లైన్లో ఒకటో ఆరో అధ్యాయంలో మొదటి లైను, రెండో లైన్ చూసాం. మూడో లైన్లో ఉన్న మాట ఆయన భుజం మీద రాజ్యభారముందును అని చూస్తున్నాం. దైవ కుమారుడిగా పుట్టిన యేసుక్రీస్తు ప్రభునందు ఆయన ఏం ఉందంట? రాజ్యభారముందును అని రాయబడింది. నిజంగా దేవుని కొరకు ప్రజలను ఒక రాజ్యంగాను యాజకులుగాను చేయుటకు ఆ మాట ప్రకటన గ్రంథంలో రాయబడింది. ఒకటో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం ఒక్కసారి. ఆ మాట చక్కని మాట. ఆయన భుజం మీద రాజ్యభారముందును. పేజీ నెంబర్ అండి రెండు వందల ఇరవై తొమ్మిది. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనము లేదా ఐదో వచనం చదువుకుందాం. ఆరో వచనం, ఏడో వచనం వస్తుంది, ఆరో వచనం చదువుకుందామండి. ఇక్కడ ఆ మాట చక్కగా వ్రాయబడింది, గమనించగలం. లేదా ఐదు ఆరు చదువుకుందాం. నమ్మకమైన సాక్షియు మృతుల నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఆయన భుజం మీద రాజ్యభారముందును. రాజ్యభారం మాత్రమే కదండి, మన పాప భారం కూడా మోసిన ప్రభు. మనం గమనించగలం యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో అక్కడ రాయబడ్డ మాట గమనించగలం. మర్నాడు యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటూ బాప్తిసమిచ్చు యోహాను యేసుక్రీస్తు ప్రభువును తన శిష్యులకు చూపిస్తూ చెప్తున్న మాట, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని ఆ మాట చెప్తాడండి. ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆయన భుజం మీద రాజ్యభారమే కాదండి, చక్కని మాట. యేసుక్రీస్తు ప్రభు లోకంలో శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన ఉపమానం లేకుండా ఏది చెప్పడు, ఉపమానంతోనే చెప్తాడు అందరికీ అర్థమయ్యే రీతిలో. అరటిపండు ఒలిసిస్తే ఏ రీతిగా మన పిల్లలు తింటారో, అరటిపండు ఒలిసి తినడానికి చిన్నపిల్లలకు తెలియదు. అదే ఒలిసిస్తే, అరటిపండు ఒలిసి చేతిలో పెడితే ఎలా ఈజీగా తినేస్తారో అలాగా అందరికీ అర్థమయ్యే రీతిలో యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు ఉపమాన భావంగా అనేకం చెప్పాడు. అనేకమైన ఉపమానాల్లో ఒక ఉపమానాన్ని మనం చదువుకుందామండి. లూకా సువార్త పదహైదో అధ్యాయము. అక్కడ తప్పిపోయిన గొర్రె, ఒక గొర్రెల కాపరికి వంద గొర్రెలు ఉన్నాయంట. అక్కడ రాయబడిన మాట ఆ మాటే చూద్దామండి. అరవై ఎనిమిది పేజీ నంబర్, పేజీ నంబర్ అరవై ఎనిమిది అండి. పదిహేదో అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాలు ఆరు వచనాలు చదువుకుందామండి. పేజీ నంబర్ అరవై ఎనిమిది, లూకా సువార్త పదహైదో అధ్యాయము మూడో వచనము. అందుకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, మీలో ఎవని ఏ మనుషునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయినడలా అతడు తొంభై తొమ్మిది తొమ్మిదింటిని అడవిలో విడిచి విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెతక వెళ్ళాడా? Question mark. నిజమే కదండి. తప్పిపోయిన దానికోసం పోతుడు తొంభై తొమ్మిది అరణ్యంలో వదిలిపెట్టి ఎక్కడికి పోయిందో ఈ గొర్రె అనేసి వెతుకుతూ పోతుడు ఆ గొర్రెల కాపరి. మరి అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజం మీద వేసుకొని ఇంటికి వచ్చి, తప్పిపోయిన దానిని తన భుజం మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. ఈ ఉపమానం చెప్తున్నాడండి. ఈ ఉపమానమే కాకుండా అక్షరార్థంగా మనం గమనిస్తే మనమందరం కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోతే మన మాట గమనించగలం. ఇంతకు మనం ఎవరము? నూరో కీర్తనలో కీర్తనకారుడు రాస్తాడు. నూరో కీర్తనలో కీర్తనకారుడు రాస్తాడు. కీర్తన నూరు మూడో వచనం ఏం రాయబడింది? యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, మనము ఆయన మేపు గొర్రెలము అని వ్రాయబడింది. ఆయన మేపు గొర్రెలము అని వ్రాయబడింది. గొర్రెలమైన మనము ఎలా ఉన్నాము? ప్రభు ఎరక మునుపు యాభై మూడో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. మనమందరమును మనమందరమును గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగేను అని వ్రాయబడింది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పి తప్పిపోయిన వారమండి. మనమందరము కూడా ఒకనాడు ఒకనాడు మనమందరం గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. తప్పిపోయిన మనల్ని మందగా కూర్చడానికి మంద కాపరిగా, మంచి కాపరిగా, గొప్ప కాపరిగా, ప్రధాన కాపరిగా దైవ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు లోకంలో జన్మించాల్సిన అవసరము, ఆవశ్యకత ఏర్పడింది. తప్పిపోయాం. తప్పిపోయిన తర్వాత గమ్యం చేరలేం, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అరణ్యంలో తప్పిపోయిన నీవు నేను, ఈ జనారణ్యంలో తప్పిపోయిన నీవు నేను గమ్యం చేరడానికి, మందలో ఉండడానికి, మందగా మంద కాపరిగా మందగా కూర్చడానికి మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కీర్తనకారుడు ఒక మాట అంటాడు. నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై ఆరో వచనంలో మనం గమనించగలం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై ఆరో వచనము, ఇక్కడ మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతే ఉన్న మాట మనం గమనిస్తున్నాము. మరి నేను తప్పిపోయిన గొర్రెవలే నేను తప్పిపోతేనే అంటాడు. తప్పిపోయి ఆ కీర్తనాకారుడు కూడా తప్పిపోయిన నూట పంతొమ్మిదవ కీర్తన మనం చదువుకుంటే చక్కని మాట ఆ మాట వ్రాయబడింది. గమనిద్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై ఆరో వచనం గమనిద్దామనే మాట. ఆ కీర్తనాకారుడు అంటున్న మాట ఒక్కసారి గమనిద్దాం. పేజీ నెంబరు నూట ఐదు వందల ఇరవై అండి, ఐదు వందల ఇరవై నూట డెబ్బై ఆరు వచనం. తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని. నిజమే కదండి, ఒకనాడు నీవు నేను కూడా త్రోవ విడిచి తిరిగిన వారమే, దారి తప్పి తిరిగిన వారమే, మార్గం తప్పి తిరిగిన వారమే. ఎటు పడితే అటు మనసు యొక్కయు శరీరం యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు స్వభావ సిద్ధంగా నీవు నేను మనము ఒకనాడు దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఇక్కడ అంటున్న మాట కీర్తనకారుడు, తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెతికి పట్టుకొనుము అంటున్నాడు. నిజంగా మనమైతే ఇటు ప్రార్థన చేయలేదు, ఇలా అడగలేదు. కానీ మరి మంచి కాపరి, మంద కాపరి, ప్రధాన కాపరి, గొప్ప కాపరి అయిన యేసు ప్రభు నిన్ను నన్ను ప్రేమించాడండి. అందుకే యేసు ప్రభు మరి మానవ మానవుడిగా, దేవుడు మానవుడిగా యేసుక్రీస్తు ప్రభు నామధేయంలో ఈ లోకంలో జన్మించాడు. జన్మించి ఆయన జీవించిన దినాల్లో ఒక చక్కని మాట మాట్లాడతాడు. మనం గమనిస్తే యోహాను రాసిన సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట వ్రాయబడింది. ఆ మాట చదువుకుందామండి. నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు. నిజంగా నేను గొర్రెలకు మంచి కాపరిని. పేజీ నెంబర్ అండి తొంభై ఒకటి, పేజీ నెంబర్ తొంభై ఒకటి యోహాను రాసిన సువార్త గమనిద్దామండి. పదో అధ్యాయము పదకొండవ వచనంలో వ్రాయబడ్డ మాట, పదో అధ్యాయం పదకొండవ వచనం వ్రాయబడ్డ మాట, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. చూడండి, మన మంచి కాపరి అయిన యేసయ్య పలుకుతున్న మంచి మాటను గమనిస్తున్నామండి. ఇక్కడ గమనిస్తే పదిహేడు పద్దెనిమిది వచనాలు కూడా చదువుకుందాం. ఈ మాటలు ఏం రాయబడ్డాయో. ఇదే అధ్యాయము పదో అధ్యాయము పదిహేడు వచనము చూడండి. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, అందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొంది తినను అన్న ఈ మాట ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఆ కలవరి శిలువలో తప్పిపోయిన మన కొరకై ఆ కలవరి శిలువలో మనల్ని మందగా కూర్చడానికి మంద కాపరిగా ఏ పాపము చెయ్యని ఆయన మన కొరకు పాపంగా చేయబడ్డాడు. నిజంగా అక్రమార్కుల్లో ఒకటిగా ఎంచబడ్డాడు. ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన ఏ పాపము చేయలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. మరి శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి మన కొరకే తన్ను తాను ఆ కలవరి శిలువకు అప్పగించుకున్నాడండి. కొట్టు వారికి వీపును, వెంట్రుకలు పెరుకు వారికి చెంపలను, ఉమ్మివేయు వారికి ముఖమును దాచుకోలేదు.
దాచుకోలేదు ఆయన. నిజంగా కల్వరి శిలువలో ఆ శిక్ష నీది నాది మనది. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చింది, మరెందుకో కాదు. మన పాప భారము మోయడానికి, మన పాప శిక్ష భరించడానికి ఆయన లోకంలో జన్మించాడు. అందుకే కదా ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానం, రక్షకుడు వచ్చాడు, మనల్ని రక్షిస్తాడు. ఎక్కడి నుంచి? అపవాది కబంధ హస్తాల నుంచి, అపవాది బలమైన బాహువుల నుంచి నిన్ను నన్ను విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు నిజంగా తన బాహువులు రెండు ఆ కల్వరి శిలువలో చాచాడు. ఆయన బాహువులతో ఏ యుద్ధము చేయలేదు. రక్షకుడు రక్షించడానికి చేసిందంతా ఒకటే, ప్రాణత్యాగం చేసాడు. తను తాను యాగమైపోయాడు ఆ కల్వరి శిలువలో. నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, చనిపోయాడు మన కొరకు, సమాధి చేయబడ్డాడు మూడు దినాలు. మూడో దినమునైనా మృత్యుంజయుడై లేచాడు. ఈ సువార్త ఆ నోట ఈ నోట పలకగా మన చెవులు విన్నాయి. విన్నప్పుడు మొట్టమొదట మనము స్వీకరించలే. ఫరోవలే మన హృదయాలు కూడా కఠినపరుచుకున్నాం. యేసుప్రభు నమ్ముకోదబ్బా, ఆయన చిన్న కులం దేవుడు, తెల్లల దేవుడు, మన దేవుడు కాదు అనుకున్నాం ఒకనాడు. వెంటనే మనం స్పందించామండి? సువార్త విన్న వెంటనే మనం స్పందించలేదు. కానీ జగత్ పునాది వేయబడకముందుకే ఆయన అనాది సంకల్పంలో నీవు నేను మనం ఉన్నాం. ఆయన ఆకర్షించాడు. ఆయన నిన్ను నన్ను మనల్ని తన వశం చేసుకున్నాడు. ఈరోజు జీవగ్రంథంలో నీ పేరు నా పేరు లిఖించాడు. అందుకే ఒక మాట, చక్కని మాట రాయబడింది ప్రసంగ గ్రంథం ఏడో అధ్యాయం ఒకటో వచనంలో, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు. నిజంగా అండి, యేసుక్రీస్తు ప్రభు ఆయన మంచి దేవుడు, సజీవుడైన దేవుడు, కరుణామయుడు, దయామయుడు, కృపామయుడు అన్న మంచి పేరు ప్రపంచం అంతటా మారుమోగుతుంది. సుగంధ తైలం ఇక్కడ ఉంటే ఇక్కడికే పరిమితం. ఆయన మంచి పేరు ప్రపంచమంతటా నాడు నేడు కోడై కూస్తుంది. యేసుక్రీస్తు ప్రభు దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు, పాపుల కొరకు ఆ కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడని అంటారండి. చూడండి, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినం కంటే మరణ దినమే మేలు. యేసుక్రీస్తు ప్రభు జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నాం, సంతోషిస్తున్నాం. అంతకంటే గొప్ప సంతోషం ఏదంటే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకై నా కొరకై ఆ కల్వరి శిలువలో మరణించాడే. అది ఇంతకు ఎన్ని అంతలో మనం చెప్పలేము, కానీ అంత సంతోషము. ఆ రక్షకుడు వచ్చి మనకు విమోచన క్రయధనంగా ఆ కల్వరిలో రక్తం చిందించకపోతే, ఆ కల్వరిలో నీ కొరకై నా కొరకై తన ప్రాణం పెట్టకపోతే, నీ కొరకై నా కొరకై మన కొరకై మన పాపభారాన్ని మోయకపోతే మనకేడుంది? విముక్తి లేదు, మనకు ముక్తి లేదు, విముక్తి లేదు, విడుదల లేదు, విమోచన లేదు, మరి మన జన్మ సార్థకత లేదండి. నిజంగా ఆ పరమాత్ముని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఆ కల్వరి శిలువలో చేసిన త్యాగాన్ని బట్టి మనకు గొప్ప రక్షణ. అందుకే ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు. యేసుక్రీస్తు ప్రభు జన్మదినము కంటే ఆయన మరణ దినము గొప్పది.
ఆ కల్వరి శిలువలో ఆయన గొప్ప కేక వేసి తండ్రికి తన ఆత్మను అప్పగించాడు. విజయ కేక. ఆయన మరణాన్ని జయించాడు, అపవాదిని ఓడించాడు, సమాధిని ఓడించి తిరిగి లేచాడు, తిరిగి లేచాడు. మనం ప్రకటిస్తున్న ఆ దేవుడు సజీవుడైన దేవుడు, నిన్న నేడు రేపు ఎల్లుండి ఏకరీతిగా ఉండే దేవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాడు అనువాడు, ఆయన లేనివాడు కాదు. ఆయన వద్దకు వెళ్ళి యేసు ప్రభువా నేను పాపినంటే చాలు. భూమి మీద ఆయనకు పాపాలు క్షమించే అధికారం ఉంది. ప్రాణం పెట్టి ప్రాణం తీసుకునే అధికారం మాత్రమే కాకుండా భూమి మీద ప్రతి మానవుని యొక్క పాపాలు క్షమించే అధికారము ఆయనకు మాత్రమే ఉంది. మరి ఎవ్వరికి పాపాలు క్షమించే అధికారం ఎవ్వరికీ లేదు. ఆయన ద్వారానే నీవు కానీ నేను కానీ లోకంలో ఎవరైనా కూడా పరలోకం పోవాలంటే ఆయన ద్వారానే. యేసు ప్రభు అంటాడు మరి యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయంలో, మరి నేనే సత్యమును, నేనే జీవమును, నేనే మార్గమును అంటాడు. మరి ఈ ఉదయం ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన ఎందుకు జన్మించాడు, ఎందుకు జీవించాడు, ఎందుకు మరణించి ఎందుకు తిరిగి లేచాడో కూడా క్లుప్త వివరణ గమనించాము. మరి క్రిస్మస్ అంటే ఆనందము, సంతోషము. ఎప్పుడు నీ హృదయంలో, నీ జీవితంలో, నీ ఇంట్లో, నీ ఒంట్లో యేసుక్రీస్తు లేకుండా నీకు సంతోషం ఉండదు. కాళ్ళ ముళ్ళు, కంట్లో నలుసు, హృదయంలో పాపం ఉంటే నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వస్తే నీలో ఉన్న పాపాన్ని కడిగేస్తాడు, పరిశుద్ధినిగా చేస్తాడు, నీతిమంతునిగా చేస్తాడు. ఆయన శాంతి సమాధానానికి కర్త. కనుక ఈ కూడికలో ఇంకా ఎవరైనా కూడా యేసుక్రీస్తు ప్రభు నమ్ముకునకుండా అలాగునే తమ హృదయాలు కఠినపరుచుకుంటూ ఉంటే ఒక మాట వ్రాయబడింది పరిశుద్ధ గ్రంథంలో, హృదయమును కఠినపరుచుకున్న వాడు కీడులో పడతాడు. కనుక ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినము. ఈ క్రిస్మస్ పండుగ పర్వ సందర్భంగా మరి యేసుక్రీస్తు ప్రభు ఇంకా రక్ష రక్షకుడిగా స్వీకరించని వారు స్వీకరించడానికి అనుకూల సమయము ఇదే. రేపు అనుకోవద్దు, రేపుకు రూపు లేదు. మనము నేటి వారమే, రేపటి వారం కాము. రేపేం జరుగుతుందో తెలియదు. కనుక ఉన్న పలంగా యేసుక్రీస్తు ప్రభువును మరి మనము రక్షకుడిగా విశ్వసించి స్వీకరించి మరి క్రిస్మస్ పండుగను సంతోషంగా ఆనందంగా జరుపుకోవడానికి కృప చూపును గాక. దేవుడు మన వెనుకలో ఆయన యొక్క లేఖనాలు దేవుడు దీవించును గాక.
అందరం కూడా లేచి నిలుచుండగా ఒక పాట పాడు కానుక సమర్పించుకుందాం.